అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. బీసీ సహనాన్ని పరీక్షించొద్దు, సంగతి చూస్తూ ఉంటున్నాయి బీసీ సంఘాలు దేశవ్యాప్తంగా. ఓబీసీ మహాసభలు జరుగుతూ ఉన్నాయి వివిధ పేర్లతోని. దేశవ్యాప్తంగా 10 నుంచి 20 జాతీయ సంఘాలు ఉన్నాయి. రాష్ట్రంలో కూడా ఓ 10 సంఘాల దాకా ఉన్నాయి. బీసీల అంశాల మీద పనిచేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి వచ్చినప్పుడు కామారెడ్డి డిక్లరేషన్, కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నది. కామారెడ్డి డిక్లరేషన్ విడుదల చేశారు వాళ్ళు ఎన్నికల మేనిఫెస్టో. అందులో బీసీ డిక్లరేషన్ ఉన్నది. ఆ బీసీ డిక్లరేషన్లో స్థానిక సంస్థల్లో నుంచి ఎమ్మెల్యే, ఎంపీ పదవుల దాకా 42% రిజర్వేషన్ అమలు చేస్తూ ఉంటున్నారు. సరే, ఎమ్మెల్యే ఎన్నికలు 2023లో అయిపోయినాయి. వాళ్ళ అధికారంలోకి వచ్చేసరికి ఎంపీ ఎన్నికలకి సరే ఇది టైం లేదనుకుందాం. సో స్థానిక సంస్థలకు సంబంధించి గతంలో ఉన్నటువంటి రిజర్వేషన్ అమలు చేసిన బాధ్యత అయితే ఉన్నది. సో 47 నుంచి 2024 దాకా బీసీలకు అన్ని పార్టీలు చేసినటువంటి వాగ్దానాలు ఏ పార్టీ ఏది ఎంత ఆచరించిందని అంటే 100కి గుండు సున్నా అనేది చెప్పుకోవచ్చు. సో మిగిలిన కుల గణనకు సంబంధించిన 150 కోట్లు కేటాయించి చేతులు దులుపుకున్నారు. అవి సరిపోకపోతే పెంచాల్సిన అవసరం కూడా ఉన్నది. మనం కుల జనగణనే కాదు, సకల కుల జనగణన కోరుతా ఉన్నాం. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను. మీరు కూడా మేము అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయండి మిత్రులారా, పెద్దలారా. బీసీలే డబ్బు లేని వాళ్ళే, వాళ్ళేం సభలు పెడతారు, వాళ్ళే ప్రజలను చైతన్యం చేస్తారంటే ఈ దేశ చరిత్రలో, ఈ రాష్ట్ర చరిత్రలో అనేక ప్రభుత్వాలు నిలబెట్టినటువంటి ఘనత, కూలగొట్టినటువంటి ఘనత, ఉద్యమాలు చేసినటువంటి పోరాట చరిత్ర బీసీల తప్ప మరొకటి కాదు. ఇది చరిత్ర చెప్పేటువంటి సత్యం. సో అందుకోసం 12,769 గ్రామ పంచాయతీలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. అందులో 42% ఖచ్చితంగా రావాల్సిన అవసరం ఉన్నది. స్థానిక సంస్థల్లో ఆ విధంగా రావడానికి లేకపోతే కొద్ది గొప్ప ఒక 2, 3, 5% అటు ఇటుగా ఉన్నా కూడా కనీసం అమలు చేయాల్సిన బాధ్యత పాలక ప్రభుత్వాల మీద ఉన్నదని తెలియజేస్తా ఉన్నాను. లేకపోతే గతంలో కొన్ని ప్రభుత్వాలు కానివ్వండి, పాలకులు కానీ గతి పట్టిద్దో వీళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా అదే పరిస్థితిలోకి నెట్టివేయబడుతుంది అనేది చెప్పక తప్పదు. ఈ దేశం ముక్కలవుతుంది. మీ విధానాలు, మీ ఉత్తర భారతదేశ ఆధిపత్య కుల రాజకీయాలు చేస్తే ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ మళ్ళీ ఢిల్లీ రాజకీయాలు చేస్తే ఖచ్చితంగా గత బీసీ సమాజం కాదు, చదువురాని నిరక్షరాస్యత సమాజం కాదు, బీసీ విద్యావంతుల వేదికలు ఒక్కళ్ళు రాస్తేనే సరిపోద్ది. నాలాంటి వాడు కూర్చొని అనేక వందలాది వేలాది మంది విద్యావంతులు బీసీ అభివృద్ధి కోసం కృషి చేస్తూ ఉన్నాయి, అవగాహన చేస్తున్నాయి, అధ్యయనం చేస్తున్నాయి, వాటిని రిలీజ్ చేస్తూ ఉన్నాయి వివిధ రూపాలలో. బీసీ మేధావులు ఆలోచన చేస్తున్నారు, బీసీ యువత ఆలోచన చేస్తుంది, బీసీ మహిళలు ఆలోచన చేస్తున్నారు, బీసీ సమాజం మొత్తం కూడా బీసీ లీడర్లు, బీసీ సంఘాలతో సహా వీటి మీద చర్చ చేస్తూ ఉన్నాయి. సో అందుకోసం ఎవరి జన బీసీ రాజ్యం వస్తేనో, బీసీలు అధికారులు అవుతానో, బీసీలు మంత్రులు ముఖ్యమంత్రులు అయితేనో, బీసీలు ప్రధానమంత్రులు అయితేనో ఒకరోజుకొకరోజు అమలు జరిగిద్ది అనేది కాదు. జనాభా దామాష ప్రకారం పంచాల్సినటువంటి బాధ్యత, ఒక తల్లిలాగా ఒక తండ్రిలాగా పంచాల్సినటువంటి బాధ్యత. అన్నం పెట్టేటప్పుడు ఎట్లా పడుతుంది అమ్మ అందరినీ కూర్చోబెట్టి అట్లా పంచాల్సిన బాధ్యత ఏదైతే ఉన్నదో ఆ పంచాల్సిన బాధ్యత ఉన్నది. అది చేస్తున్నారా చేయట్లేదు అనేది ప్రధానమైన. చేయట్లేదు. 2000 ఇప్పటికే చెప్పినట్టు 47 నుంచి 2024 దాకా వాళ్ళు చేసింది గుండు సున్నా తప్ప ఇంకేం లేదు.
ఇదే అండి వాళ్ళు చేసింది. 0, 100కి 0 మార్కులు ఇస్తున్నాం బీసీలకు. వీళ్ళు చేసింది ఏ పార్టీ కూడా బీసీలు యుద్ధం చేసింది, బీసీలు యుద్ధం చేయబోయే బీసీలు, యుద్ధం చేస్తుంది కూడా బీసీలే. ఇది రాసి పెట్టుకోండి, చరిత్ర చెప్తున్నటువంటి సత్యం ఇది. అందుకోసం బీసీల వాటా బీసీలు అడుగుతున్నారు. అందుకోసం సకల కుల జనగణన చేయాలి ఖచ్చితంగా. బీసీలకు సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో గత పథకాలన్నింటినీ కూడా రాష్ట్రంలో కూడా అమలు చేయాలని తెలియజేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో 4 కోట్ల మంది ఉన్నారు. 4 కోట్ల మంది ఒక చేయి ఎత్తితేనే 2 కోట్లు అవుతుంది. రెండు చేతులు ఎత్తే అయితే 4 కోట్లు అవుతాం. పిడికిళ్ళు బిగించి బిడ్డ యుద్ధానికి సిద్ధమైతే మీ యుద్ధాన్ని కోరుకోవట్లా, సమరసతనే కోరుకుంటున్నాం. అనివార్యమైతే మా పిల్లలు ఊరుకునే పరిస్థితి అయితే లేదు. వాళ్ళు తుపాకుల దాకా వెళ్తామంటున్నారు, మేమే ఆపుతా ఉన్నాం. తుపాకులు అక్కర్లేదు. ప్రజాస్వామ్య దేశంలో, ప్రజాస్వామ్య రాష్ట్రంలో ఓటు, రాజ్యాంగం ఇచ్చినటువంటి ఓటు హక్కును ఉపయోగించుకొని ఓడిస్తాం. గ్రామ పంచాయతీల్లో కూడా తొక్కు తొక్కుగా ఓడిస్తాం. మాకు బీసీలకు అలవాటు, ఎవరిని గెలిపించాలో ఓడించాలో మాకు తెలుసు. బీసీలు అంటే ఉసిరికాయ మూటలు మూటగడితే కలిసి ఉంటారు, విడదీస్తే మీరు కులాలు కూడా చూసుకోండి. మీ బీసీ ఉపకులాలు అంటున్నారు, ఇతర కులాల వాళ్ళు అనేవాళ్ళు కూడా చూసుకోండి. మీరెంత ఉన్నారో మాకు తెలుసు. నేను ఇతర నేను అనట్లే, మిగతా అన్నిటికి సంబంధించి మమ్మల్ని ఎవరు అంటున్నారో వాళ్ళని అంటున్నాను నేను. సో అందుకోసం వీటి మీద ఇది చేయాల్సినటువంటి బాధ్యత అయితే ఉన్నది. సో 130 బీసీ కులాలని అనిపిస్తున్నారు, 146 దాకా ఉన్నాయి. పెంచినా ఇబ్బంది లేదు. వెనకబడ్డ కులాలు ఏదైతే ఉంటే ఓసీల్లో వాళ్ళని కలిపినా మాకు అభ్యంతరం లేదు. కానీ మా వాటా మాకు రావాలని చేస్తున్నాం. బీసీ ఏదైతే ఉన్నదో ఏ అగ్రవర్ణాలకు వాళ్ళకో ఇచ్చి మళ్ళీ తెలంగాణని కట్టబెడదామన్న పరిస్థితి చూస్తూ ఉన్నారు. రాహుల్ గాంధీ సాక్షాత్తు ఆ పార్టీ అధినేత రాహుల్ గాంధీ చెప్పినట్టుగా దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత అటు రాహుల్ గాంధీకి ఉన్నది, ఇటు ఆయా రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కామారెడ్డి డిక్లరేషన్ 42% ఏదైతే ఉన్నదో దాన్ని అమలు చేయాల్సిన పరిస్థితి. మహాత్మా జ్యోతి పూలే, ఛత్రపతి షాహు మహారాజ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, పెరియార్ రామస్వామి, నారాయణ గురువులు చేసినటువంటి పోరాటాలు కొనసాగగా బీసీలు మా వాటా మాకైన నినాదంతో ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. శాంతియుతంగా జరుగుతున్నటువంటి ఈ ఉద్యమం బీసీలు వాళ్ళ హక్కుల సాధన కొనసాగిస్తూ ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు అండగా నిలబడుతూ అగ్రవర్ణ పేదలకు కూడా వారి వాటా వారికి ఇస్తూ ఈ దేశంలో సమగ్ర అభివృద్ధిని కోరుకుంటున్నది బీసీ సమాజం. ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పేసి బీసీల ఆకాంక్ష. ముందు మా వాటా మాకు ఇవ్వమని చెప్పేసి బీసీ సమాజం నినదిస్తుంది, గర్జిస్తుంది, హెచ్చరిస్తూ ఉంది. మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.